క్రీస్తునందు ప్రియమైన దైవ జనాంగమా, ప్రభు పేరట స్తోత్రాలు వందనాలు తెలియజేయుచున్నాను. నా పేరు పాస్టర్ PASUPULETI PETER. రెండు వేల మూడవ సంవత్సరంలో ప్రభుల వారు నన్ను సేవకు ఆహ్వానించి ఉన్నారు. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయం మూడవ వచనం ప్రకారంగా దర్శనము ద్వారా నాతో మాట్లాడారు. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను అని ప్రభు నాతో ఆయన ప్రత్యక్షత ద్వారా మాట్లాడటం జరిగింది. నాట నుండి ప్రభు సేవకు సమర్పించుకొని దేవుని సేవను జరిగించడానికి, ఆయన యొక్క కృపలో కొనసాగటానికి ఆయన ఎంతో సహాయం చేశారు. దైవజనులు పూజ్యులు రెవరెండ్ డాక్టర్ ఏడి శిఖామణి గారు వారి యొక్క ప్రార్థన ద్వారా అభిషేకించి దేవుని యొక్క సేవలో బలంగా కొనసాగటానికి ప్రభు మరెంతగానో కృప చూపారు. నా కొరకు, పరిచర్య కొరకు ప్రార్థించగలరని ప్రభు పేరట కోరుతూ ఉన్నాను. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆదరించండి. దైవ సందేశాలు విని ఆత్మీయంగా బలపడగలరని కోరుతున్నాను. ఆమెన్.